Welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం మన రాష్ట్రం గురించి తెలుసుకుందామండి. అందులో మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విస్తీర్ణ ఎంత అంటున్నారు. ఇక్కడ చూడండి, 2.75 లక్షల చదరపు కిలోమీటర్లు, 3.25, అలాగే 2.8, 3.1 లక్షల చదరపు కిలోమీటర్స్ అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఏ 2.75 లక్షల చదరపు కిలోమీటర్లు అన్నమాట. గ్రామ సర్పంచ్ను ఎవరు ఎన్నుకుంటారు అంటున్నారు. గ్రామ సర్పంచ్ని ఎవరు ఎన్నుకుంటారండి? గ్రామ ప్రజలు ఎన్నుకుంటారు. కనిష్ట ఓటు హక్కు వయసు ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 18 సంవత్సరాలు. గ్రామ ఉప సర్పంచ్ను ఎవరు ఎన్నుకుంటారు అంటున్నారు. దానికి సరైన సమాధానం గ్రామ పంచాయతీ సభ్యులు. గ్రామ సర్పంచ్ పదవీ కాలం ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం 5 సంవత్సరాలు. గ్రామ పంచాయతీ విధి కానిది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి కుటీర పరిశ్రమలకు ప్రోత్సహించడం. తర్వాత గ్రామ పంచాయతీ కార్యకలాపాలను నిర్వహించేవాడు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం గ్రామ కార్యదర్శి గ్రామ పంచాయతీ యొక్క కార్యకలాపాలను నిర్వహిస్తారు. మండల పరిషత్ అధ్యక్షుడిని ఎవరు ఎన్నుకుంటారు అంటున్నారు. మండల పరిషత్ అధ్యక్షుడిని ఎవరు ఎన్నుకుంటారు అంటే ఎంపీటీసీలు అందరూ కలిసి ఎన్నుకుంటారు. జిల్లా ప్రజా పరిషత్ ప్రాదేశిక సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఆయా మండల ప్రజలు ఎన్నుకుంటారన్నమాట. ఇక్కడ చూడండి, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ ఎలా ఎన్నికవుతాడు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి సి, అన్ని మండలాల జెడ్పీటీసీలు తమరిలో ఒకరిని ఎన్నుకుంటారు. మున్సిపాలిటీ చైర్మన్ను ఎన్నుకునే వారిని ఏమంటారు అంటున్నారు. దానికి సరైన సమాధానం కౌన్సిలర్స్. మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతాన్ని ఈ రకమైన విభాగాలుగా విభజించి ఎలక్షన్లు జరుపుతారు అంటున్నారు. దానికి సరైన సమాధానం డివిజన్. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఉన్న పట్టణ ప్రథమ పౌరుణ్ణి ఏమని పిలుస్తారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి మేయర్ అని పిలుస్తారు. స్వాతంత్ర అనంతరం పంచాయతీ రాజ్య వ్యవస్థను సూచించిన కమిటీ ఏది అంటున్నారు. బల్వంత్ రాయ్ మెహతా కమిటీ. గవర్నర్ను ఎవరు నియమిస్తారు? దీనికి సరైన సమాధానం రాష్ట్రపతి. రాష్ట్ర శాసనసభను రద్దు చేసే అధికారం గలవారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం గవర్నర్. గవర్నర్కి మాత్రమే ఆ హక్కు ఉంటుంది. విధానసభ సమావేశాలకు అధ్యక్షత వహించేవారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం ఏ, విధానసభ స్పీకర్. రాష్ట్ర మంత్రిమండలి నిర్మాణం ఎవరి ఇష్టాయిష్టాల ప్రకారం జరుగుతుంది అంటున్నారు. దానికి ముఖ్యమంత్రి ఇష్ట ప్రకారం జరుగుతుందండి. రాష్ట్ర మంత్రిమండలి ఎవరికి బాధ్యత వహిస్తుంది? దానికి సరైన సమాధానం శాసనసభకు బాధ్యత వహిస్తుంది. ప్రపంచంలో రెండో అత్యంత వేగవంతమైన జంతువు ఏది అంటే కృష్ణ జింక. మన రాష్ట్రం యొక్క చిహ్నం ఏది అంటున్నారు. అది మనందరికీ తెలుసు కదండి, పూర్ణ కుంభం. మన రాష్ట్ర పక్షి ఏది అంటున్నారు? పాలపిట్ట. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ గేయ రచయిత ఎవరు? ఇవన్నీ మనందరికీ తెలిసినవే కదండి, శంకరంబాడి సుందరాచారి గారు.